INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. దళిత వర్గాలకు స్ఫూర్తి ప్రదాత, భారత మాజీ ఉప ప్రధాని దివంగత బాబు జగ్జీవన్ రామ్ 39వ వర్ధంతి గోదావరిఖని పట్టణంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్, BRS, TBGKS, all India Ambedkar యువజన సంఘం, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా నాయకులు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆయన దళిత వర్గాలకు, అణగారిన వర్గాలకు చేసిన సేవలను కొనియాడారు. రామగుండం మాజీ శాసనసభ్యుడు Korukanti Chander, SI Galipalli Nagaraju, high court senior advocate Gorre Ramesh, Congress party పట్టణాధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం RG1 ఉపాధ్యక్షుడు వడ్డేపల్లి శంకర్, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కనుకుంట్ల సమ్మయ్యబాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. జై భీమ్.
సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ, బాబు జగ్జీవన్ రామ్ యొక్క ఆశయ సాధన దళిత బహుజనులకు ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ వారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని పురస్కరించుకొని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 39వ వర్ధంతిని పురస్కరించుకొని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం నేతృత్వంలో ఈరోజు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్కి నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు శంకరన్న మరియు తర్వాత కూతురు మదన్న, తర్వాత బాల అంకుశన్న, తర్వాత సమ్మయ్య గారు, టీఆర్ఎస్ నాయకులు మారుతి గారు, చిరంజీవి గారు, నీరటి శ్రీనివాస్ గారు, బుర్రి వెంకటేష్ గారు, అదేవిధంగా మన రామస్వామి అన్న పెద్దన్న, ఇద్దరు శ్రీనివాసు, నూతి తిరుపతి గారు, అదేవిధంగా శంకరన్న తమ్ముడు, శేఖర్ తమ్ముడు, అదేవిధంగా నరసింహరావు అన్న, వెంకటేష్, వాసు, కోడి వెంకటేష్, కోడి రామకృష్ణ, అదేవిధంగా చింటూ తమ్ముడు, అదేవిధంగా ప్రశాంత్, పట్టు శ్రీనివాసు, అంజన్న వాసన్న మరియు కళ్యాణ్, ప్రశాంత్, మన యశ్వంత్, తమ్ముళ్ళందరికీ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమాభివందనాలు. మహనీయుల వర్ధంతి జయంతి కార్యక్రమాలను ఘనంగా గత స్వాతంత్రోద్యమానికి ముందు, స్వాతంత్ర ఉద్యమం అనంతరము, స్వాతంత్రం సాధించుకున్న తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన బడుగు బలహీన వర్గాలు అంటరాని తనాన్ని నిర్మూలించడం కోసం అనేక మంది మహానుభావులు కృషి చేసినారు. అందులో డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు, అదేవిధంగా జ్యోతిరావు ఫులే గారు. ఈ మహనీయులకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ఈ ప్రాంతంలో ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్రజలకు వారు ప్రజల ఉద్యమాలు వాళ్ళు చేసినటువంటి వాటిని నెమరు వేసుకుంటూ గుర్తు చేస్తూ వాళ్ళ కలలను సాకారం చేసినటువంటి దిశగా ఈ ప్రభుత్వాలు వారి ఆశయాలను కొనసాగించాలని నినదిస్తూ అనేక కార్యక్రమాలను చేస్తున్నారు ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం. ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి చూసినట్టయితే అసలు మినిమం యొక్క పాలకవర్గం లేదు, అధికారులు మరి మినిమంగా కూడా క్లీనింగ్ చేయనటువంటి పరిస్థితి చూస్తే నిజంగా బాధ అనిపిస్తూ ఉన్నది. అధికారులు తప్పకుండా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. వర్ధంతి జయంతులను, మహనీయుల జయంతులను, మహనీయుల వర్ధంతుల కార్యక్రమాలను ఇక్కడ అనేక విగ్రహాలను ఏర్పాటు చేసిన గత పాలకులు వారికి గౌరవం ఇవ్వాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను కోరుతూ, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు అంటరానితనాన్ని నిర్మూలించాలని అనేక చిన్న వయసులోనే 40 ఏళ్ల వయసులోనే 40 ఏళ్ల పాటు అనేక పార్లమెంటేరియన్గా అనేక పదవులను నిర్వహించినారు, మంత్రిగా, కేంద్ర మంత్రిగా సేవలు చేసినారు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఇవాళ కేంద్రంలో పరిపాలన కానీ రాష్ట్రంలో పరిపాలన కానీ ఈ బడుగు బలహీన దళిత వర్గాల కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతూ ఇవాళ అమలు చేస్తూ వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉన్నారు. అందుకోసమే వారిని ఈ యొక్క సమాజం ఎప్పటికి కూడా కొనియాడుతూనే ఉంటుంది. అటువంటి మహానుభావుల కృషి మూలాననే ఇవాళ బడుగు బలహీన వర్గాలు స్వేచ్ఛ వాయువులతో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్లక్ష్యానికి ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినారు, సమీకరించు, బోధించు, పోరాడు అని. వారి స్ఫూర్తితోనే ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ ప్రాంతంలో దళిత బంధు అనేటువంటి ఒక గొప్ప పథకాన్ని దళిత వర్గానికి ప్రవేశపెట్టి వారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు సచివాలయానికి కూడా వారి నామకరణాన్ని చేయడం జరిగింది. అంటే ఈ మహానీయులు మహానుభావులను ఎందుకు గుర్తు చేసుకుంటామంటే వాళ్ళు ఏమైతే కోరుకున్నారో, ఏమైతే ఆశించారో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ఆనాడు ఈ యొక్క బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా కానీ అనేక ఉద్యమాలు చేపట్టినారో వాటిని అన్నిటిని కూడా సఫలీకృతం చేయాలనేటువంటి ఆలోచన అందరికి కలవాలనేటువంటి ఉద్దేశం కొద్దే ఈ విగ్రహాలను ఏర్పాటు చేయడం, వర్ధంతులను జయంతులను ఘనంగా నిర్వహించుకోవడం. అందుకోసమే ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన దళిత వర్గాల ప్రజలు అందరూ కూడా ఇలా ఒక్కటే కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వాలను, ప్రజాప్రతినిధులను నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలని కూడా ఒక్కతాటిపైన ఉండి వాళ్ళకు న్యాయ అధికారులు తప్పకుండా దీని మీద శ్రద్ధ తీసుకోవాలి. వర్ధంతి జయంతులను, మహనీయుల జయంతులను, మహనీయుల వర్ధంతుల కార్యక్రమాలను కూడా అనేక విగ్రహాలను ఏర్పాటు చేసి గత పాలకులు వారికి గౌరవం ఇవ్వాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను కోరుతూ.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు అంటరానితనాన్ని నిర్మూలించాలని అనేక చిన్న వయసులోనే 40 ఏళ్ల వయసులోనే 40 ఏళ్ల పాటు అనేక పార్లమెంటేరియన్గా అనేక పదవులను నిర్వహించినారు. మంత్రిగా, కేంద్ర మంత్రిగా సేవలు చేసినారు. వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఇవాళ కేంద్రంలో పరిపాలన కానీ రాష్ట్రంలో పరిపాలన కానీ ఈ బడుగు బలహీన దళిత వర్గాల కోసం అనేక పథకాలను ప్రవేశపెడుతూ ఇలా అమలు చేస్తూ వారి అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉన్నారు. అందుకోసమే వారిని ఈ యొక్క సమాజం ఎప్పటికి కూడా కొనియాడుతూనే ఉంటుంది. ఇటువంటి మహానుభావుల కృషి మూలాననే ఇలా బడుగు బలహీన వర్గాలు స్వేచ్ఛవాయువులతో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని ఆనాడు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినారు, సమీకరించు, బోధించు, పోరాడు అని. వారి స్ఫూర్తితోనే ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఈ తెలంగాణ ప్రాంతంలో దళిత బంధు అనేటువంటి ఒక గొప్ప పథకాన్ని దళిత వర్గానికి ప్రవేశపెట్టి వారి విగ్రహాన్ని 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో పాటు సచివాలయానికి కూడా వారి నామకరణాన్ని చేయడం జరిగింది. అంటే ఈ మహానీయులు మహానుభావులను ఎందుకు గుర్తు చేసుకుంటామంటే వాళ్ళు ఏమైతే కోరుకున్నారో, ఏమైతే ఆశించారో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి ఆనాడు ఈ యొక్క బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా కానీ అనేక ఉద్యమాలు చేపట్టినారో వాటి అన్నిటిని కూడా సఫలీకృతం చేయాలనేటువంటి ఆలోచన అందరికి కలవాలనేటువంటి ఉద్దేశం కొద్దే ఈ విగ్రహాలను ఏర్పాటు చేయడం, వర్ధంతులను జయంతులను ఘనంగా నిర్వహించుకోవడం. అందుకోసమే ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అణగారిన దళిత వర్గాల ప్రజలు అందరూ కూడా ఇలా ఒకటి కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వాలను, ప్రజాప్రతినిధులను నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత సంఘాలని కూడా ఒకతాటిపైన ఉండి వాళ్ళకు న్యాయం చేస్తూ ఉన్నారు. అటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఐక్యంగా ముందుకు నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను కొనసాగించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతరం అంతా కూడా రేపు రాజకీయాలలో ముందు భాగాన ఉండి ఈ యొక్క ప్రభుత్వాలను హక్కులను సాధించుకునేటువంటి దిశగా నడుం బిగించాలని ఈ ప్రాంత యువకులను అందరికీ కూడా సందర్భంగా తెలియజేస్తూ బాబు జగ్జీవన్ రామ్ గారికి ఘనంగా నివాళులు అర్పించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం ప్రతినిధులను అందరినీ కూడా అభినందిస్తూ బాబు జగ్జీవన్ రామ్ గారికి హృదయపూర్వకంగా ఈ ప్రాంత అణగారిన బడుగు బలహీన వర్గాల పక్షాన హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తాం.
జై భీమ్. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.